హాయ్ అండి. ఈ మధ్య చాలామంది సీజనల్ ఫీవర్స్తో బాధపడుతున్నారు. ఫీవర్ తగ్గిన తర్వాత కూడా వాళ్ళు నోటికి ఏది టేస్ట్గా అనిపించక, ఏది తినాలనిపించక ఆకలి తగ్గిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారండి. చాలా నీరసంగా కూడా అయిపోతున్నారు ఏమీ తినకుండా ఉండి. ఫీవర్ తగ్గినా నీరసం అయితే తగ్గట్లేదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చూపించినట్లు పక్కా కొలతలతో ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూడండి. ఒక స్పూన్ నేను నాకు సరిపోయే మెజర్మెంట్తో ఒక చిన్న స్పూన్తో మూడు స్పూన్ల కారం తీసుకున్నానండి. మూడు స్పూన్ల కారానికి అదే స్పూన్తో చూడండి, ఫస్ట్ కొద్దిగా తీసుకున్నాను ఆ స్పూన్తో, తర్వాత కొద్దిగా తీసుకున్నాను. టోటల్గా ఒక స్పూన్ సరిపోతుంది ఉప్పు. మూడు స్పూన్ల కారంకి ఒక స్పూన్ ఉప్పు సరిపోతుందండి. పొట్టు తీసినవి పదిహేను నుంచి ఇరవై వరకు ఎల్లిపాయలండి. పొట్టు తీయనివి కూడా పది నుంచి పదిహేను వరకు ఎల్లిపాయలు. ఈ పొట్టు తీయనివి ఖచ్చితంగా వేసుకోవాలండి, దీంతోనే టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. నేను ఏ స్పూన్తో అయితే కారము ఉప్పు తీసుకున్నానో అదే స్పూన్తో ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలండి. ఈ జీలకర్ర కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఖచ్చితంగా జీలకర్ర వేసుకోవాలి, ఎందుకంటే జీలకర్ర ఆకలిని కూడా పెంచుతుందండి. ఎల్లిపాయలు అనేవి యాంటీబయాటిక్గా యూజ్ అవుతుందండి. ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని వేరే బౌల్ తీసుకొని అందులో ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా మెంతులు, మినుములు, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకొని జీలకర్ర అన్నీ వేసి తా పోపు పెట్టానండి. ఆ తాలింపు పెట్టిన దాంట్లో నేను ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాను కదా, ఆ గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ కారాన్ని అందులో వేసి కలుపుతున్నానండి. చూడండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు కలపాల్సిన కలపాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడు తాలింపు కలపొద్దండి, టేస్ట్ మారిపోతుంది. కారం అందులో ఉంటే లైట్గా వేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే అది కలపాలండి ఎల్లిపాయ కారాన్ని. చాలా హెల్త్కి మంచిదండి, యాంటీబయాటిక్గా యూజ్ అవుతుంది ఎల్లిపాయ అనేది. కరివేపాకు కూడా హెల్త్కి మంచిది. ఒక్కసారి తిని చూడండి, మీ ఆకలి అన్నది పెరగకపోతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఆకలి పెరుగుతుందండి. Thank you friends, subscribe my channel.